Andhra Ooty News స్వాగతం.
పాడేరు సెయింట్ ఆన్స్ స్కూల్ ఘటనలో కేర్ టేకర్ పై క్రిమినల్ కేసు నమోదు చేసి హాస్టల్ సీజ్ చేస్తున్నట్లు జిల్లా విద్యాశాఖ అధికారి బ్రహ్మాజీరావు తెలిపారు. పాడేరు సెయింట్ ఆన్స్ పాఠశాలలో 7వ తరగతి విద్యార్థినిపై 10వ తరగతి విద్యార్థులు జనవరి 5వ తేదీన దాడికి పాల్పడిన ఘటనలో ఘటనా స్థలంలో ఉన్న కేర్ టేకర్ నిలువరించకుండా తన మొబైల్ ఫోన్లో ఆ దృశ్యాన్ని రికార్డ్ చేయడం, సదరు వీడియోను ఈ నెల 16వ తేదీన వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ చేయడం తీవ్ర దుమారం చెలరేగింది. ఈ నేపథ్యంలో కేర్ టేకర్ను తొలగించి క్రమశిక్షణా చర్యలో భాగంగా జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ కేర్ టేకర్ పై క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఆదేశించినట్లు డీఈఓ బ్రహ్మాజీరావు తెలిపారు. అదేవిధంగా సెయింట్ ఆన్స్ పాఠశాలలో ఉన్న హాస్టల్కు ఎటువంటి అనుమతులు లేవని హాస్టల్ సీజ్ చేసి ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నట్లు తెలిపారు.
స్కూల్ సంబంధించి ఏమైంది సార్?
సెయింట్ ఆన్స్ స్కూల్కి సంబంధించి ఈ 7వ తరగతి అమ్మాయిని 10వ తరగతి అమ్మాయిలు కొట్టిన సంఘటన మనకి చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గత నెల 5వ తారీఖున, అంటే జనవరి 5వ తారీఖున ఇన్సిడెంట్ జరిగింది. ఈ 5వ తారీఖున ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అది మేనేజ్మెంట్ వారు కానీ, అలాగే పేరెంట్స్ కానీ, లేదా టీచర్స్ కానీ ఎటువంటి రూపంలో కూడా మనకి ఇన్ఫర్మేషన్ అనేది రాలేదు. ఒక్కసారిగా ఈ నెల వైరల్ అయింది ఆ తాలూకా ఘటన. వైరల్ అయిన తర్వాత మేనేజ్మెంట్ వారిని పిలిపించి మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా మాకు తెలియదండి అని చెప్పారు. కానీ ఆ అమ్మాయి మాత్రం నేను కేర్ టేకర్కి చెప్పాను, అలాగే వార్డెన్కి చెప్పానని చెప్పింది. ఇమ్మీడియట్గా కేర్ టేకర్ని ఉద్యోగంలో నుంచి డిస్మిస్ చేయమని చెప్పాము. అలాగే ఎవరైతే ఈ 7వ తరగతి అమ్మాయి మీద దురుసుగా ప్రవర్తించారో వాళ్ళని కూడా హాస్టల్ నుంచి పంపించేసేయండి అని చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో నిన్న పేరెంట్స్ ఆ ఏడవ తరగతి అమ్మాయి తాలూకా పేరెంట్స్ కలెక్టర్ గారిని కలవడం, కలెక్టర్ గారు ఆ కేర్ టేకర్ మీద క్రిమినల్ కేసు ఫైల్ చేయమని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కరస్పాండెంట్ గారికి తగిన చర్యలు తీసుకోమని ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది.
హాస్టల్కి సంబంధించి అనుమతులు లేవంటున్నారు.
హాస్టల్కి
అక్కడ హాస్టల్ ఉన్నది కదా సార్, వసతి గృహానికి సంబంధించి అక్కడ హాస్టల్కి ఏమైనా అనుమతులు ఉన్నాయా సార్?
అది యాక్చువల్గా స్టేట్ గవర్నమెంట్ పరిధిలోకి రాని స్కూలు, సెంట్రల్ గవర్నమెంట్ సిలబస్తో నడుస్తుంది. దానికి ఒకసారి విజిట్ చేసి పూర్తి నివేదిక కలెక్టర్ గారికి సమర్పిస్తాం. అంటే ఆ స్కూల్కి అనుబంధంగా నడుపుతున్నటువంటి హాస్టల్లో అనుమతులు ఉన్నాయా లేదా అనేవి కూడా ఒకసారి పరిశీలించి, ఒకవేళ అనుమతి లేకపోతే హాస్టల్ రద్దు చేయమని కలెక్టర్ గారి ద్వారా మేనేజ్మెంట్కి గట్టి హెచ్చరికలు పంపుతాం.